ప్రభుత్వ ఉద్యోగులకు రెండు రోజుల పాటుగా సుదీర్ఘ చర్చలు నిర్వహించిన సీఎం చంద్రబాబు వరాలిస్తున్నట్లుగా ప్రచారం చేసుకుందని ఉద్యోగుల ఆశ మీద నీరు చెల్లినట్లుగా సీఎం ఒక డిఏ ఇస్తామని ప్రకటించిన బాధాకరమని ఎమ్మెల్సీ పర్వతిరెడ్డి ఆరోపించారు జగన్మోహన్ రెడ్డి డిఏ పెండింగ్ పెట్టారని ముఖ్యమంత్రి చెప్పడం పూర్తిగా ఉద్యోగులకు పక్కదారి పట్టించారని జగన్మోహన్ రెడ్డి లెవెన్ డీఎల్ ఇచ్చారని తెలిపారు పోలీసులకు కూడా సరెండర్ లీవ్లు కూడా ఒకటి ఇస్తామని చెప్పడం కూటమి ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగులను మోసం చేస్తుందని ఆయన తెలిపారు కరోనా వచ్చిన దేశం రాష్ట్రం అతల కుతలం అయిన ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఆపలేదని డిఏలు ఆపలేదని జగన్ ని మనసున్న ప్రభుత్వమని ఎమ్మెల్సీ పేర్కొన్నారు కూటమి ప్రభుత్వం చేస్తున్న మోసాన్ని ప్రభుత్వ ఉద్యోగులు తెలుసుకోవాలని తెలిపారు అందరికీ నమస్కారం గత రెండు రోజుల నుంచి ప్రభుత్వం కూటం ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించి పెద్ద వరాలు ఇస్తున్నట్టుగా పెద్ద పెద్ద క్యాప్షన్స్ చూసినాం డిఏ ధమాకా ఉద్యోగాలకి దీపావళి బొనాంజా ఉద్యోగుల ఇంట నిజమైన దీపావళి ఇలా అనేక రకమైనటువంటి క్యాప్షన్స్ని మనం చూసినాం ఎంతటి దగా చేస్తుందంటే ఉద్యోగస్తుల మీద దానికి సంబంధించినటువంటి కొన్ని వివరాలు మీకు చెప్తాను కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సుమారుగా ఒకటిన్నర సంవత్సరం అయితే అన్ని వర్గాల ప్రజల్ని పుట్టిన పిల్లకాయల దగ్గర నుంచి ముసలాళ్ళ దగ్గర నుంచి ఎన్ని రకాలైనటువంటి ముందుగా వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని నెరవేర్చకుండా ఏదో భిక్షం వేస్తున్నట్టుగా ఈ రోజుకి కూడా ప్రవర్తిస్తున్నటువంటి తీరు అందరూ చూస్తూ ఉండాలి ఇకపోతే ఎంప్లాయీస్ పరంగా వచ్చేటప్పటికీ పాపం ఎంప్లాయీస్ గట్టి చిన్న ఒకటిన్నర సంవత్సరంగా చాలా ఓపికగా ఓర్పుగా ఇదిగో ఇస్తుంది ఇదిగో వస్తుంది అన్న ఆలోచనతో పాపం ఎక్కడ కూడా ఉద్యోగాస్తులు ఈ రోజుకి కూడా ఓపెన్ ఓపెన్గాలే చాలా వాళ్ళకు కావాల్సినటువంటి వాళ్ళకి చెప్పినటువంటి హామీలు అన్నింటిది కూడా వాళ్ళు ఏదో ఒక విధంగా గవర్నమెంట్ నెరవేర్చాలా అని చెప్పి ఆశతో వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్నారు అయితే రెండు రోజుల క్రితం డైరెక్ట్గా సీఎం గారే ఎక్కడా కూడా మధ్యలో వాళ్ళు కూడా కాదు సీఎం గారే ఉద్యోగ సంఘాలన్నింటినీ పిలిపించుకొని ఎడ తెరిపి లేకుండా రెండు రోజుల పాటు వారందరితో కూడా సమావేశాలు నిర్వహించినారు రెండు రోజుల పాటు సీఎం గారు నేరుగా ఉద్యోగ సంఘాలందరినీ కూడా పిలిపించి వారితో సమావేశాలు నిర్వహిస్తా ఉంటే అందరూ కూడా అందులో కూడా దీపావళికి ముందు జరుగుతున్నటువంటి పరిణామాలను చూసి ఉద్యోగస్తులు కానీ మేము కానీ అందరూ కూడా అనుకున్నాం నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి వాటన్నిటిని కూడా ఇస్తారు పిఆర్సీ కమిషన్ని వేస్తారు అలానే ఐఆర్ ఈ లోపల ఐఆర్ని రిలీజ్ చేస్తారు ఒక థర్టీ పర్సెంట్ ఐఆర్ని రిలీజ్ చేస్తారు అలాగనే ఏదైతే పెండింగ్లో ఉన్నాయో అరియర్స్ వాటన్నిటిని కూడా రిలీజ్ చేస్తారని చెప్పి ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా ఆశతో ఎదురు చూస్తున్నారు ఎందుకంటే రెండు రోజుల పాటు డైరెక్ట్గా సీఎం గారే ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడతా ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కానీ తీరా చూసేటప్పటికి సాయంత్రానికి సీఎం గారు అర్ధరాత్రి ప్రెస్ మీట్ పెట్టి ఏదో ఉద్యోగస్తులకి ఏదో చేస్తా ఉన్నామని చెప్పి ఆయన చేసినటువంటిది ఒక్క డిఏ ఇస్తా ఉన్నానని చెప్పిన తీరు చూస్తే మొత్తం ఉద్యోగస్తులందరూ కూడా నివ్వరిపోయినారు ఏంటిది నాలుగు డిఏలు పెండింగ్ ఉంటే ఒక్క డిఏ ఇవ్వడం పీఆర్సి గురించి కానీ పిఆర్సీ కమిషన్ వేస్తున్నానని కానీ ఈ లోపల ఐఆర్ ఇవ్వడం కానీ ఈ లోపల ఏదైతే పెండింగ్ బకాయిలు ఉన్నాయో వాటి ఇవ్వాలని ఆలోచన కానీ ఈ విధమైనటువంటి ఎక్కడా కూడా ఆలోచన చేయకుండా ఒక్క డిఏ ఆ డిఏ ఇచ్చినటువంటి తీరు కూడా ఆ దానికి సంబంధించినటువంటి జీవోలో కూడా ఎంత ఘోరమైనటువంటి మోసం కనపడతా ఉందన్నది నేను మీరు మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేయదలుచుకున్నా ఒకటి జగన్ నాలుగు డిఏలు పెండింగ్ పెట్టిపోయినాడు అందులో మేము ఒక్క డిఏని ఇస్తా ఉన్నామని చెప్పినారు నేను చెప్తా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారు కేవలం ఐదు సంవత్సరాల పాలనలో మామూలుగా ఆరు నెలలకు ఒక్క డిఏ ఇవ్వాలా ఐదేళ్ళకి పది డిఏలు ఇవ్వాలా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని డిఏలు ఇచ్చినారో తెలుసా పదకొండు డిఏలు ఇచ్చినారు ఐదు సంవత్సరాల్లో మీరు పెట్టినటువంటి ఒక్క డిఏ పెండింగ్ని ఇవ్వడంతో పాటు ఆయన కంప్లీట్గా ఐదు సంవత్సరాలు ఇవ్వాల్సినటువంటి పది డిఏలు మొత్తం కలిపి పదకొండు డిఏలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తప్ప ఏ ప్రభుత్వం లేదు పైగా ఈ రోజు మీరేమంటా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు డిఏలు పెండింగ్ పెట్టుకున్నారు దాంట్లో నేను ఒకటి ఇస్తా ఉన్నాను అంటున్నారు మీరేం చెప్తా ఉన్నారు మీ నోటు కూడా మీరేం చెప్తా ఉన్నారు నాలుగు డిఏలు ఉన్నాయి ఒకటి జనవరి ఇరవై నాలుగు రెండు జూన్ ఇరవై నాలుగు జనవరి ఇరవై ఐదు జూన్ ఇరవై ఐదు నాలుగు డిఏలు ఈ నాలుగింటిలో ఇవ్వాల్సినటువంటి నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయన్నారు నేను మరలా కూడా చెప్తా ఉన్నా ఇవి మీరు చెప్పినట్టుగా ఇది జూన్ ఇరవై ఐదు జనవరి ఇరవై ఐదు జూన్ ఇరవై నాలుగు జనవరి ఇరవై నాలుగు సరే ఈ నాలుగు జగన్ అన్నారు మీకే అర్థం ఉంది ఈ మూడు కూడా కూటం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు నెలలకు ఒక్కసారి ఇవ్వాల్సినటువంటి డిఏలు లో ఈ మూడు డిఏలు పెండింగ్ ఉన్నాయి అన్నది ఇకపోతే ఒక డిఏ అయినా మీ టైంలో పెండింగ్ ఉంది కదా అని మీరు అనుకోవచ్చు అది జనవరి రెండు వేల ఇరవై నాలుగు నాలుగున ఇవ్వాల్సినటువంటి డిఏ మీ టైంలో అదే కదా అని మీరు అనుకోవచ్చు ఒక్కటైనా కూడా నేను దానికి కూడా చెప్తాను ఎప్పుడైనా కూడా డిఏలు ఇవ్వాలన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి డిఏని రిలీజ్ చేసిన తర్వాత ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా డిఏని రిలీజ్ చేసిన అలవాటు జనరల్గా జనవరి రెండు వేల ఇరవై నాలుగున డిఏ ఇవ్వాల్సి ఉంటే దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం మార్చ్ ఆరో తారీఖున రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ ఆరో తారీఖున ఆ డిఏను అనౌన్స్ చేసింది అంటే కేంద్ర ప్రభుత్వం మార్చ్ రిలీజ్ చేసిన తర్వాత దాని తర్వాతనే రాష్ట్ర ప్రభుత్వాలు ఈ అనౌన్స్ చేయాల్సి పోలీసులకు సంబంధించి కూడా పోలీసు సోదరులు డే అండ్ నైట్ కష్టపడతారు వారికి సంబంధించి నాలుగు సరెండర్ లీవ్స్ ఉన్నాయి పెండింగ్ మీరు ఒక్క సరెండర్ లీవ్ ఉన్నానని చెప్పినారు పండగ చేసుకోండి అని చెప్పినారు పండగను కూడా ఇంట్లో కాకుండా రోడ్ల మీద చేసుకోమని చెప్పి మాట్లాడారు నాలుగు ఎస్ఎల్స్ బదులు ఒక్క సరెండర్ లీవ్ నుంచి అది కూడా ఏం చెప్పినారు ఇప్పుడు ఇవ్వడంట రెండు నెలల తర్వాత ఒక నూట ఐదు కోట్లు ఇస్తాడంట వచ్చే సంవత్సరంలో ఇంకొక నూట ఐదు కోట్లు ఇస్తాడంట ఏంటి రెండు వందల పది కోట్లు మొత్తం కలిస్తే ఒక్క సరెండర్ లీవే నాలుగు ఒక్కటి కూడా ఇస్తారనుకోండి రెండు వందల పది కోట్ల రూపాయలు మీకు మన స్టేట్ గవర్నమెంట్ మూడు లక్షల రూపాయలు ఉండే మన స్టేట్ గవర్నమెంట్ బడ్జెట్ లో ఇచ్చి లక్ష కోట్లతో నేను అమరావతిని కడతానని చెప్పి మీరు ప్రకటన బాలు పలికేటువంటి ఈ ప్రభుత్వం రెండు వందల పది కోట్ల రూపాయలు ఒక్క సరెండర్ లోను మీరు వాళ్ళకి ఇచ్చేటప్పుడు ఒక్కసారిగా దీపావళి లోన్ ఇచ్చేసి ఉంటే వాళ్ళకి తండర్లు చేసుకోరా మరి నేను ఎప్పుడో రెండు నెలల తర్వాత ఒకటి ఇదే సంవత్సరంలో ఒక నూట ఐదు కోట్లు ఇస్తానని చెప్పి పోలీసు వ్యవస్థ ఎంత వ్యవస్థ అందరికీ తెలిసింది మరి అన్ని వేల మంది పోలీసులు ఉన్నప్పుడు వారికి సంబంధించి ఒక్క రెండు వందల పది కోట్ల రూపాయలు అది కూడా ఒక్క ఎస్ఎల్ సరెండర్ లీవ్ మీరు ఇస్తాను అన్నప్పుడు దాన్ని కూడా ఎలా ఇవ్వడం అన్నది ఎంతవరకు న్యాయం ఎవరిని అన్యాయం చేస్తూ ఉంటారు అన్నది మీరు ఒకసారి ఆలోచించుకోవాలా కోవిడ్ మీరు ఒకసారి ఆలోచించండి అరవై ఆరు వేల కోట్ల నష్టాలు ఈ గవర్నమెంట్కి వస్తే కూడా ఎక్కడ ఒక్క రోజు కూడా ఒక్క ఒక్క రోజు కూడా ఆగకుండా శాలరీస్ ఇచ్చింది ఒక్క రోజు కూడా శాలరీ కట్ చేయకుండా జీతాలు ఇచ్చింది మొన్న అమరావతిలో ఫ్లడ్స్ వస్తే ఉద్యోగస్తుని ఒక రోజు జీతం ఇవ్వమని చెప్పి మాట్లాడినారు అలాంటి రెండు సంవత్సరాల పాటు రాష్ట్రం దేశం ప్రపంచం అతలాకుతలమైనా కూడా ఒక్క రోజైనా మీకు జీతాలు మనకు ఉద్యోగస్తుల జీతాలు ఆపిందా ఆపల సగర్భంగా ఇంట్లో కూర్చున్నా కూడా జీతాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అది మనసున్నటువంటి ప్రభుత్వం ఎప్పుడు కూడా పది మందికి సహాయపడాలా ఆలోచన కలిగినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇంకొక విషయం సచివాలయ రెగ్యులర్ ఎంప్లాయీస్ ఉన్నారు వాళ్ళ మీద ఎందుకండి ఎప్పుడు కూడా మొన్న కూడా మాట్లాడితే వాళ్ళ దండగా వాళ్ళ దండగా వాళ్ళ దండగా ఈరోజు సచివాలయ ఎంప్లాయీస్ ఉండబట్టే ఈ రోజు వ్యవస్థలు నడుస్తూ ఉంటాయి వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను జీతాలు ఇవ్వలేకపోతా ఉన్నాను అనే పరిస్థితిలో అబద్ధాలు మాట్లాడి వాళ్ళని మోసం చేసేటువంటి పరిస్థితి ఎందుకు వాళ్ళని వాళ్ళు బ్రహ్మాండంగా వాళ్ళు మంచి ఇంటెలిజెన్స్ ఎక్కడో సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ గా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసుకుంటా లక్షలల్లో జీతాలు తీసుకునే వాళ్ళు కూడా ఏదో ఒక గవర్నమెంట్ ఎంప్లాయీగా నేను రాష్ట్రంలో సేవలు చేయాలని చెప్పి వాళ్ళు వచ్చి ఈరోజు పనిచేస్తా ఉంటే వారిని పదే పదే అవమానించి అటెండర్ పనులు కూడా చేయించడానికి టీ కాఫీలు కూడా మీరు వాళ్ళ దగ్గరనే డిస్ట్రిబ్యూట్ చేయిస్తా ఉంటారు కొన్ని కొన్ని మీటింగ్స్ లో అట్లా మీకు జీతాలు అనవసరంగా ఇస్తామని చెప్పి మాట్లాడారు నేను సీఎం గారు ఎక్కడైనా ఆ విధంగా అవమానిస్తారా ముఖ్యమంత్రి గారి హోదాలో ఉండి ముందుకంత అంట సచివాలయ ఉద్యోగులు అంటే రెండో పాయింట్ ఆర్టీసీ రెగ్యులర్ చేయడం మీద కూడా బాధపడ్డాడు ఆర్టీసీ అన్నది రెగ్యులర్ కాకపోయిన మీ ఈ రోజు ఉచిత బస్సు ఇచ్చే పరిస్థితి కూడా ఉండదు వాళ్ళకున్నటువంటి బకాయిలు కోరుకుపోయి మీరు ఉచిత బస్సు ఊసి కూడా ఎత్తుండలేరు ఈ రోజు మీరు ఉచిత బస్సు ఇవ్వగలుగుతా ఉన్నారంటే ఆర్టీసీని రెగ్యులర్ చేయడం గవర్నమెంట్ తీసుకోవడం వల్ల సుమారుగా యాభై మూడు వేల మంది ఉన్నటువంటి ఆర్టీసీని ఆ ఉద్యోగులను కూడా కోవిడ్ టైంలో కాపాడినటువంటి మనసున్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిది మీరు ఈ రోజు దాన్ని కూడా తప్పుపడతారా కాంట్రాక్ట్ ఉద్యోగంలో కూడా మీ మాటలను బట్టి ఎక్కడ కూడా వాళ్ళు రెగ్యులర్ చేయాలని ఆలోచన కనిపించట్ల జగన్మోహన్ రెడ్డి గారు దానికి సంబంధించినటువంటి జియో తీసుకొని మొత్తం ప్రాసెస్ చేసి ఆల్మోస్ట్ ప్రాసెస్ లో సగం మందిని కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ చేసి మిగిలిన వాళ్ళని ఫార్మల్ గా వాళ్ళకి ఆర్డర్ చేయాల్సిన పక్షంలో మీ రోజు వచ్చిన తర్వాత మీరు మాట్లాడుతున్నటువంటి తీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ని తగ్గించాలా వారికి జీతాలు ఇవ్వబల్ల మాట్లాడుతున్నటువంటి తీరు కాంట్రాక్ట్ ఉద్యోగుల కడుపు మీద కూడా కొట్టే ప్రయత్నం ఈ ఈ ప్రభుత్వం చేస్తా ఉంది అన్నది అందరికి కూడా అర్థమవుతా ఉంది దాని మీద బతికేటువంటి ఆ పెన్షనర్లకు కూడా మీరు అన్యాయం చేస్తే ఇటువంటి కొత్త రూల్స్ తీసుకొని వస్తే ఆ ఉద్యోగస్తుల పరిస్థితి పెన్షనర్స్ పరిస్థితి ఏంటన్నది మీరు ఆలోచించాలా మీరు ఇంకోటి కూడా చెప్తా ఉన్నారు ఉద్యోగస్తులకి ఏదో భిక్ష వేసినట్టు మీరేదో దయా ధర్మాల మీద వాళ్ళందరికీ కూడా జీతాలు ఇస్తా ఉన్నట్టు నిన్న మీరు మాట్లాడుతూ ఉన్నారు ఇంకొకటి చాలా కంపేర్ చేసినారు కర్ణాటకలో ఎలా ఉంది కేరళలో ఎలా ఉంది తెలంగాణలో ఎలా ఉంది ఉద్యోగస్తుల సంఖ్య తగ్గిపోయింది మనం జీతాలు తగ్గించుకోవాలని మాట్లాడుతారు ఎంత అవమానంగా మాట్లాడుతూ ఉన్నారంటే ఆ ఉద్యోగస్తులకి ఇచ్చే జీతాల్ని ఈ మీరు జీతాలు తీసుకోవట్లే మంత్రులు జీతాలు తీసుకోవట్లే మంత్రులు ముందు వెనక నేను కార్లు పెట్టుకుంటూ ఖర్చు పెడుతున్నారే మీరు సంపాదన నేను చేయలేకపోతా ఉన్నాను అన్నప్పుడు మరి మీరు సొంతంగా హెలికాప్టర్లు కొనడానికి మీకు డబ్బులు ఎలా వస్తా అలానే ప్రతి ప్రైవేట్ కార్యక్రమానికి కూడా ముఖ్యమంత్రి గారితో పాటు వాళ్ళ అబ్బాయి కానీ అలానే డిప్యూటీ సీఎం గారు కానీ వీరందరూ కూడా స్పెషల్ చాపర్స్లో వెళ్తా ఉండారే కొన్ని ప్రజల సార్లు ఢిల్లీకి వెళ్తూ ఉండారే సంవత్సరాలలో ఎంతంత ఖర్చులు అవుతా ఉన్నాయండి ఈ మంత్రులు ఖర్చులు ఎక్కడైనా తగ్గించినారా మీకు ఉద్యోగస్తుల జీతాలే కనపడతా ఉన్నాయా ఎంతండి ఉద్యోగస్తుల జీతాలు ఎంత అవుతాయి మీకు మీరు ప్రతి దానికి కూడా రాష్ట్ర ఖజానా గురించి ఇంకోటే ఇంకోటి మాట్లాడతారు సంపద సృష్టిస్తానన్నారు మరి జగన్మోహన్ రెడ్డి గారు సంపద సృష్టిస్తే సంపద పెంచితే ఆ రోజు మనం అద్భుతంగా మనం దేశంలో మొదటి స్థానానికి తీసుకెళ్తే ఈ రోజు మీరు వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం సంపద సృష్టి కలదు కదా సంపదను దోచుకుంటా ఉన్నారు ఇవ్వాల్సిన ఎక్కడ కూడా సంక్షేమ పథకాలు కానీ ఉద్యోగస్తులకు కానీ వారికి కావాల్సినటువంటి జీతాలు కూడా ఈ రోజు మీరు ఇవ్వకుండా ఏదేదో కంపేర్ చేసుకొని మీరు మాత్రం విలాసవంతమైన జీవితాలు పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకోవాలా ముందు వందల సంఖ్యలో కార్లు ఇవన్నీ కూడా స్పెషల్ చాపర్స్ లో తిరగడం మీరు చేసేటువంటి చిన్న చిన్న కార్యక్రమాలు ఈవెంట్ లాగా చేయడం ఒక పదహారు వేల ఉద్యోగాలు వేసే దానికి కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అందరినీ కూడా అమరావతికి తీసుకొని సెలబ్రేషన్స్ చేసుకోవడం కూడా డబ్బులు వస్తాయా అక్కడ కనిపించలేదా మీకు ఇతర రాష్ట్రాలతో కంపేర్ చేయాలని ఇతర రాష్ట్రాల్లో మీకు సంపద ఉంది మన దగ్గర సంపద తగ్గిపోతా ఉందని మీకు అక్కడ కనిపించట్లేదా ఉద్యోగస్తులు చెప్పాలి మాత్రమే మీకు అలా కనపడతా ఉందా సో ఇవన్నీ కూడా మీరు ఆలోచించాలా ఇంకొక పదం చాలా బాధాకరమైన మాట ఇంకోటి మాట్లాడినారు వాలంటీర్ల గురించి అసలు ఈ వాలంటీర్లు ఎండుకొని మాట్లాడారు మీరు ఒకసారి చూసుకోండి ఇది మన సీఎం గారు మాట్లాడిన దాంట్లో ఈ వాలంటీర్లను అనవసరంగా తీసుకొని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి ఇచ్చేది ఉందండి ఒక వంద కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది ఆ వంద కోట్ల రూపాయలతో మనం ఎన్ని సర్వీసెస్ చేయించినామో మీకు తెలుసా ఈ రోజు పేద ప్రజలు ఈ రోజు సగర్వంగా ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా బతకలుగుతా ఉన్నారు కార్యక్రమాలు చేసుకోగలుగుతా ఉన్నారంటే మనం ఆ రోజు కోవిడ్ సమయంలో కూడా వాలంటీర్లు ఎండుబట్టాయి కదా ఆ వాలంటీర్లు దండగా వాళ్ళకి అనవసరంగా జీతాలు ఇచ్చాడని మాట్లాడారు మరి అలా వాలంటీర్లకి అలా మీరు దండగా అనుకున్నప్పుడు మీరు ఎలక్షన్స్ ముందు వారు అందరికీ ఏమైనా మాయ మాటలు చెప్పినారు ఐదు వేల నుంచి నేను పదివేల రూపాయలు మీకు ఇస్తానని చెప్పి మీరే కదా మాట మాయ మాటలు చెప్పింది మీకు ఆ రోజు కనిపించలేదా వాళ్ళ దండగాని మరి ఆ రోజు మీద వాళ్ళు పదివేల రూపాయలు ఇస్తానని చెప్పి మీరే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు లక్షల అరవై వేల కుటుంబాలు మీరు నడి రోడ్డు మీద వదిలేస్తున్నారు మీరు మాట వచ్చి మీరు మాట మీరు పదివేల రూపాయలు ఇస్తానని చెప్పకుండా ఈ రోజు కూడా దాని అర్థం మీరే అర్థం చేసుకుంటాము కానీ మీరు ఆ రోజు పదివేల రూపాయలు నేను ఇస్తానని చెప్పి ఈ రోజు మీరు వాళ్ళందరూ కూడా దండగా నేను ఒక్క రూపాయి కూడా ఇది చెప్పి తీసి పారేసినప్పుడు మోసం కాదు ఇది దగా కదా దాన్ని చేయించినారు ఈ రోజుకి రెండు సంవత్సరాల మూడు నెలలైంది పిఆర్సి కాలపరిమితి పూర్తయ్యి ఈ రోజుకి కూడా పిఆర్సి గురించి కాదు కదా చెప్పలే కమిషన్ వేసిన తర్వాత కూడా ఒక సంవత్సరం పట్టు పడుతుంది ఆ కమిషన్ రిపోర్ట్ వచ్చిన తర్వాత పిఆర్సీ ఇంప్లిమెంట్ చేయడానికి దాని గురించి అయినా మీరు నిన్న ఉద్యోగ సంఘాలతో మాట్లాడిన దాంట్లో మీరు ఏమన్నా ప్రస్తావించారా పిఆర్సి కమిషన్ వేస్తున్నామని ఎక్కడైనా చెప్పినారా కనీసం చెప్పలే ఇది మోసం కాదా దగా కాదా ఉద్యోగస్తులు ఏం చేయాలనుకుంటా ఉన్నారు కానీ టీఆర్సీ వేయనప్పుడు ఆనవాయితీగా ఏం జరుగుతా ఉంది అయ్యార్ ఇస్తారు ఇంట్రీమ్ రిలీఫ్ ఇస్తారు ఇప్పటికీ రెండు సంవత్సరాల మూడు నెలల కాలం అయితే టిఆర్సీ వేయగా టిఆర్సీ అనౌన్స్ అయ్యిపోగా టిఆర్సీ కమిషన్ వేయకపోగా కనీసం ఐఆర్ కూడా అనౌన్స్ చేయనటువంటి పరిస్థితి ఏ రాష్ట్రంలోనైనా ఉందేమో మీరు ఒక్కసారి గమనించుకోండి మన రాష్ట్రంలో లేదు ఏ రాష్ట్రంలో కూడా లేదు రెండు సంవత్సరాల మూడు నెలల కాలంలో ఇప్పటిదాకా కూడా ఐఆర్ ఏమీ చేయకపోవడం అనవసరకపోవడం మీరు చేసినటువంటి పెద్ద తప్పు ఉద్యోగులకు చేసినటువంటి పెద్ద దగా అని కూడా తెలియజేస్తా ఉన్నాను ఇకపోతే కోవిడ్ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ నా కూడా ఆ రోజు ఇమీడియట్ గా ట్వంటీ త్రీ పర్సెంట్ పిఆర్సీ ఇస్తే మీరు ఏం మాట్లాడినారు ఆ రోజు రివర్స్ పిఆర్సి ఇరవై ఏడు శాతం ఇస్తానన్నారు ఇరవై మూడు శాతం ఇచ్చినారు అని చెప్పారు ఎలక్షన్స్ ముందు అదే చెప్పినారు మొన్న అసెంబ్లీలో కానీ కౌన్సిల్ లో కూడా మీరు ట్వంటీ ఇచ్చినామని మీరు హేళన చేసి మాట్లాడినారు అయితే మీరు ధ్యానం చేసి మాట్లాడిన వాళ్ళు రోజు మీరు రాగానే మీరు ఇవ్వాలిగా మీరు వచ్చి కూడా ఒంట సూత్రం దాటిపోయిందిగా ఈ రోజుకి కొత్త పిఆర్సి వేయాలి కదా కొత్త పీఆర్సీ ఈ రోజుకి కూడా మీరు ఆలోచన చేయకపోవడం అయ్యారు ఇవ్వకపోవడం మీరు ఏం చేయాలనుకుంటా ఉన్నారు ఎంప్లాయీస్ అన్నది మీ ద్వారా నేను ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాను ఇంకపోతే బకాయిలు ఈ అంటారు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం దిగిపోయేంత వరకు మీరు ఇచ్చినటువంటి శ్వేత పత్రం ద్వారా మీరు అధికారంలోకి రాగానే ఇచ్చినటువంటి శ్వేత పత్రం ద్వారా ఇరవై రెండు వేల కోట్ల ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి బకాయిలు ఉన్నాయని మీరు ఒక వైట్ పేపర్ రిలీజ్ చేసినారు ఇరవై రెండు వేల కోట్లు ఎప్పటి నుంచి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తయ్యే రోజు వరకు ఇరవై రెండు వేల కోట్ల బకాయిలు ఉన్నాయని చెప్తే మీరు ఏం చెప్పినారు ఎలక్షన్స్ ముందు అందరినీ మోసం చేసినట్టుగానే ఉద్యోగస్తులు కూడా మీరు ఏం చెప్పినారు ఈ ఇరవై రెండు వేల కోట్లని దపాల వారీగా నేను ఉద్యోగులు చెల్లిస్తానని చెప్పి మాయ మాటలు చెప్పి ఆ ఉద్యోగుల ఓట్లు వేయించుకొని తీరా ప్రభుత్వం వచ్చిన తర్వాత నిన్న మీరు ఇచ్చినటువంటి ప్రెస్ మీట్లు మీరు ఏం చెప్తున్నారు ఇరవై రెండు వేల కోట్ల బకాయిలు ఉన్నప్పుడు మీరు కొంతైనా చెల్లించుంట తగ్గాల తగ్గకపోగా నిన్న మీరు చెప్పినటువంటిది ముప్పై నాలుగు వేల కోట్ల అరియర్స్ ఉన్నాయని చెప్పి చెప్పినారు మీరు ఇచ్చినటువంటి శ్వాత ద్వారా ప్రభుత్వంలోకి రాగానే ఇరవై రెండు వేల కోట్లు బకాయిలు ఉన్నాయని చెప్పిన వాళ్ళు వాటిని మేము చెల్లిస్తామన్నప్పుడు ఈ రోజునికి పదివేల కోట్లు పదిహేను వేల కోట్లతో తగ్గుంటారని ఆశిస్తారు కానీ వాటిని ముప్పై నాలుగు వేల కోట్ల బకాయిలకి మీరు తీసుకెళ్ళినారంటే మీరు చెప్పింది మోసమని మీకు అనిపించట్లేదా ఎంప్లాయీస్ అనిపించట్లేదా ఈవెన్ నేను ఇంకొక మాట కూడా చెప్తానండి రిటైర్ అయినటువంటి వాళ్ళు ఇందాక డిఏ ఒకటి దానికి అరియర్స్ రిటైర్ రోజు ఇస్తామన్నారు మరి రిటైర్మెంట్ అయిన వాళ్ళకి కూడా డిఏలు ఉంటాయి మరి దానికి సంబంధించినటువంటిది వాళ్ళకి సంబంధించి అరియర్స్ వచ్చేటప్పటికి వాళ్ళు పాపం ఎంత కాలం బతుకుతారో తెలియదు వాళ్ళకి ఎవ్వరు కూడా ఇమీడియట్ గా ఇచ్చేస్తారు ఏదైనా ఇవ్వాల్సి ఉంటే వాళ్ళకి కూడా రెండు వేల ఇరవై ఇరవై ఎనిమిదో సంవత్సరంలో ఇస్తాను పన్నెండు పన్నెండు ఇన్స్టాల్మెంట్స్ లో ఇస్తాను అంటున్నాడు అప్పుడు ఇస్తారా పోతారా ఎంతండి పెన్షనర్స్ ఇచ్చేది దాన్ని కూడా మీరు ఇప్పుడు నేను ఇంకొక రెండేళ్ళు ఇవ్వలేదు ఆ తర్వాత కూడా ఒక్కసారిగా ఇవ్వదు పన్నెండు దఫాలుగా ఇస్తానని చెప్పి చెప్తా ఉన్నారే ఇది న్యాయమా చేస్తే ఎటువంటి పరిస్థితులు మీరు కోర్టుకెళ్ళి ఆపే పరిస్థితి ఉంటుంది ఆ నాలుగు రోజుల్లో డిఏను అనౌన్స్ చేయడం అనేది ఎట్లాంటి పరిస్థితులు కూడా సాధ్యం కాదు కాబట్టి ఆ మార్చిలో లో డిఏ అది ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి అది కూడా మీ ప్రభుత్వం రాగానే దాన్ని ఇచ్చి ఉండాల జగన్మోహన్ రెడ్డి గారు అయితే అదే పని చేసే చేశారు సో మొత్తం మీద మీరు ఒక్కసారి గమనించండి జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ లో మొత్తం పదకొండు డిఏలు ఇచ్చి ఐదు సంవత్సరాలలో ఒక్క డిఏ కూడా ఆయన పెండింగ్ లేకుండా చేసినటువంటి ఘనత ఆయనది అయితే ఈ నాలుగు డిఏలు కేవలం మీ ప్రభుత్వంలో మీరు ఇవ్వాల్సినటువంటి డిఏలు ఇవ్వకుండా పదహారు నెలలు అంటే ఇంకో పదిహేడు నెలల కాలం గడిపి ఈ రోజు ఆరు నెలలకు ఒక్కసారి ఇవ్వాల్సినటువంటి డిఏ నేను ఒక్క డిఏ నేను ఇస్తా ఉన్నాను మీరు దీపావళి పండగ చేసుకోండి అని ఎంప్లాయీస్ ని మాట్లాడితే అది ద్రోహం కదా అది పండగ అవుతుంది అంటారా ఎక్కడైనా కూడా ఈ విధమైనటువంటి ఆలోచన చేస్తారా నేను ఇంకొక పాయింట్ కూడా మీకు చెప్తా ఉన్నాను ఇప్పుడు మీరు రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఇవ్వాల్సినటువంటి డిఏకి సంబంధించి ఈ రోజు మీరు అనౌన్స్ చేసినారు ఓకే అనౌన్స్ చేసినారు ఇక్కడ సంబంధించినటువంటి అరియర్స్ ఉంటాయి అరియర్స్ అంటే అప్పటి దాకా రావాల్సినటువంటి బకాయిల్ని అరియర్స్ అంటారు ఆ అరియర్స్ ని ఎప్పుడైనా కూడా ఒకేసారిగా ఇచ్చేస్తారు అరియర్స్ అన్ని కూడా లేదనుకుంటే ఒక నాలుగు ఇన్స్టాల్మెంట్స్ ఐదు ఇన్స్టాల్మెంట్స్ టైం తీసుకొని ఆ నాలుగైదు ఇన్స్టాల్మెంట్స్ లో ఆ డిఎల్ అన్నిటి కూడా ఇవ్వడం జరుగుతుంది ఇది ఆనవాయితీగా జరుగుతున్నటువంటి అంశం అయితే ఇప్పుడు మీరు కొత్తగా తీసుకొచ్చినటువంటి అంశం ఏంటంటే ఈ డిఏ ని కూడా మేము వాటి అన్నింటినీ ఏం అవట్లేదు ఈ డిఏ అరియర్స్ అన్నింటినీ కూడా మీరు రిటైర్ అయ్యేటప్పుడు ఇస్తామని చెప్పినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి ఎక్కడ భారతదేశంలో ఇప్పుడు దాకా ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ విధంగా వాటిని మీరు రిటైర్ అయ్యే రోజు ఇస్తామని చెప్పినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈ రోజున ఎవరైనా ఇవ్వాలనుకుంటే ఇస్తారు ఒక నాలుగు ఇన్స్టాల్మెంట్ ఐదు ఇన్స్టాల్మెంట్స్ టైం తీసుకుంటా ఉన్నామని ఒక జియో ఇచ్చి ఆ జియో ప్రకారం ఇన్స్టాల్మెంట్స్ ఇచ్చినటువంటి పద్ధతి చూసినామే కానీ రిటైర్మెంట్ రోజున ఇస్తామని చెప్పినారు ఈ రోజు కనుక ఎవరైనా ఎంప్లాయిండి వాళ్ళకి ఒక థర్టీ ఇయర్స్ కనుక వాళ్ళకి సర్వీస్ కనుకుంటే ముప్పై సంవత్సరాల తర్వాత ఈ రోజు ఇవ్వాల్సినటువంటి ఒక లక్ష రూపాయలు రెండు లక్షల రూపాయలు ముప్పై సంవత్సరాల తర్వాత నేను దీన్నే ఇస్తానని చెప్తే అకౌంట్ అకౌంట్ లో వేసిన తర్వాత దానికి సంబంధించి ఏదో కొంత ఇంట్రెస్ట్ వస్తాయి అలా కాకుండా ఇప్పుడు ఇవ్వాల్సినటువంటి బకాయిని నేను మీరు రిటైర్ అయిన ముప్పై ఏళ్ళ తర్వాత రిటైర్ అయినా కూడా ఈ డబ్బులు మాత్రం ఆ రోజునే ఇస్తానని చెప్పినటువంటి ఇటువంటిది ఇటువంటి కొత్త సంస్కృతి ఎక్కడా కూడా లేదు ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా చేయాల మన రాష్ట్ర ప్రభుత్వమే కాదు ఇటువంటి కొత్త సంస్కృతిని తీసుకొచ్చిన తర్వాత ఎంప్లాయీస్ అంతా కూడా ఈ రోజు ఆశ్చర్యపోతా ఉన్నారు మీరు తీసుకొచ్చినటువంటి ప్రతి దగ్గర కూడా వెళ్తే ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి ఏమవుతా ఉంది హక్కులు కాపాడుకునే పరిస్థితి ఆలోచించాల ఎక్కడ కూడా లేనటువంటి సంస్కృతి చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చినారు దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వైఎస్ఆర్ మా వైఎస్ఆర్ సిపి పార్టీ తప్పకుండా కూడా దీన్ని ఖండిస్తా ఉంది దీన్ని ఎటువంటి పరిస్థితిలో ఒప్పుకునేది లేదని కూడా తెలియజేస్తా ఉన్నాం ఇంకొకటి విషయంకి వచ్చేటప్పటికి పిఆర్సీకి సంబంధించి పిఆర్సీకి సంబంధించి సుమారుగా ఇప్పటికీ ఎన్ని నెలలైంది రెండు సంవత్సరాల మూడు నెలలు పిఆర్సీ కాల పరిమితి అయిపోయింది కొత్త పిఆర్సీని వేయాల్సిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రెండు వేల ఇరవై మూడు జులైనా పిఆర్సీకి సంబంధించి కాలపరిమితి అయిపోయిందో వెంటనే గా ఆగస్టు నెలలో పిఆర్సీకి సంబంధించినటువంటి కమిషన్ వేసి ఆ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ప్రకారంగా నేను పిఆర్సీని ఇస్తానని చెప్పి వెంటనే కమిషన్ వేస్తే మీరు ఒక ఆరు నెలల్లో మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వేసినటువంటి కమిషన్ చేత రిజైన్ చేయించినారు మీరు ఎక్కడైనా కూడా ఉంటదండి మీరు పెట్టరు పెట్టదని కానివ్వరు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు కాల పరిమిత అయిపోగానే ఎప్పుడు లేనట్టుగా ఇమీడియట్ గా అదే నెలలో ఎప్పుడైనా కూడా పిఆర్సీ కమిషన్ వేయమని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేసిన తర్వాత వేసే పరిస్థితి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు కాల పరిమిత అయిపోగానే రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నెలలోనే పిఆర్సీ కమిషన్ వేసినారు పెంచుకున్నారు నిన్న చూస్తాం ఆప్కాస్ ఎందుకు తీసుకొచ్చినారని అసలు ఆప్కాస్ట్ అంటే అందరికీ కూడా తెలియాల అంతకు ముందు అసలు అవుట్ సోర్సింగ్ ఉద్యోగ వ్యవస్థను తీసుకొచ్చిందే చంద్రబాబు నాయుడు గారు రెగ్యులర్ ఉద్యోగాలు ఉంటే వాళ్ళ మాట వినరు వారి దగ్గర మనం పని చేయించుకోలేము వాళ్ళకి భయం ఉండాలా ఎప్పుడు పని చేయకపోయినా కూడా తీసేస్తారనే భయాన్ని వాళ్ళకి కలిగించాలా అన్న ఉద్దేశంతో మీరు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ని తీసుకొని వస్తే దానికి ఒక చట్టబద్ధతను తీసుకొని వచ్చి దానికి ఒక ఆప్కాష్ అనే ఒక వ్యవస్థను తీసుకొని వచ్చి దాని ద్వారా కరెక్ట్ గా ఒకటే తల్లి జీతాలు ఇచ్చి వారికి కావాల్సినటువంటి పిఎఫ్ గానీ ఈఎస్ఐలు గానీ అన్ని వాటిని కూడా వాళ్ళకి ఒక వాళ్ళందరికీ కూడా ఒక ధైర్యాన్ని ఇచ్చినటువంటి ఒక వ్యవస్థ ఆప్కాష్ అంతకుముందు మీరేం చేసినారు ఆప్కాస్ అని చెప్పి మీకు సంబంధించినటువంటి కాంట్రాక్టర్లని వాళ్ళని అజమాయిషి పెట్టి వాళ్ళు ఎప్పుడు అనుకుంటే అప్పుడు తీసేయచ్చు గవర్నమెంట్ దగ్గర నుంచి వాళ్ళ జీతాలు వచ్చినా కూడా వాళ్ళు ఏ రోజు కావాలంటే ఆ రోజు జీతాలు దాంట్లో మళ్ళీ కొంత కమిషన్లు తీసుకొని ఎవరెవరో పేర్లు వాళ్ళు ఇష్టం వచ్చిన పేర్లు రాష్ట్రం చేస్తున్నటువంటి వ్యవస్థ బదులు అవకాశం తీసుకొని వస్తే మీరు రోజు మళ్ళీ నేను తీసేస్తాను తీసేస్తానన్న పద్ధతిలో మీరు మాట్లాడినారు అంటే ఇక్కడ ఉన్నటువంటి తొంభై మూడు వేల మంది ఆవకాశంలో పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులందరినీ మళ్ళా కాంట్రాక్ట్ వ్యవస్థలోకి తీసుకొచ్చి మీరు ఎవరినైతే దళారీలుగా పెడతారో ఆ దళారీల కింద వీళ్ళు చెప్పు గతంలో బతకాలనే పద్ధతిలో మీరు మాట్లాడినారు అవకాశం అనవసరమని మరి ఆ ప్రభుత్వ ఉద్యోగం తొంభై మూడు వేల మంది మళ్ళీ దళారుల చేతిలోకి వెళ్తే మీ ప్రభుత్వం నుంచి వాళ్ళ జీతాలు తీసుకున్నా కూడా ఈ జీతాలు మళ్ళా ఆ దళారుల దగ్గర నుంచి ఆ అవకాశాలు పనిచేస్తున్నటువంటి అవుట్ సోర్సింగ్ ఉద్యోగస్తులు వాళ్ళ దయా దక్షిణాల మీద వాళ్ళ మోచత కింద నీళ్లు పరిగే ప్రభుత్వం వాళ్ళు ఉద్యోగాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అన్నది మీకు అర్థం కాదా ఆ చిరు ఉద్యోగుల బాధలు మీకు తెలియట్లేదా అని అడుగుతా ఉన్నా ఎందుకంటే ఆ అవకాశం మీద బాధపడతారు ఆ వ్యవస్థల గురించి ఎందుకు మాట్లాడతారు ఒక్కసారి మీరు వంద సంవత్సరాలు పరిపాలన చేసినా కూడా చేయలేనటువంటి అద్భుతాలు జగన్మోహన్ రెడ్డి గారు చేసి చూపించినారు ఆర్టీసీ ప్రైవేటైజ్ చేసి ఉద్యోగస్తులను కాపాడడంలో కానీ ఏడు వ్యవస్థని గవర్నమెంట్ లో తీసుకోవడం కానీ వైద్య విద్య విధాన పరిషత్ సంబంధించి వాళ్ళందరినీ పదివేల చిల్ల మందిని వాళ్ళని గవర్నమెంట్ లోకి తీసుకోవడం సంబంధించి హెల్త్ డిపార్ట్మెంట్ లో ఎప్పుడు లేనట్టుగా యాభై మూడు వేల కొత్త ఉద్యోగాలు ఇచ్చినటువంటి కనుక కానీ ఔట్ సోర్సింగ్ ఉద్యోగులకి అవకాశం తీసుకురావడం కానీ పదిహేను సంవత్సరాల్లో ఎప్పుడు లేనట్టుగా విఆర్ఏలకు విఆర్ ఆర్ ప్రమోషన్స్ ఇచ్చినటువంటిది కానీ అలానే విఆర్ ఓల్ గా కూడా సీనియర్ అసిస్టెంట్ గా ప్రమోషన్స్ ఇచ్చింది ఎప్పుడు లేనట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఎంపీడీ ఓలకు కూడా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు ఇప్పుడు కూడా ప్రమోషన్స్ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు వారిని కూడా ప్రమోషన్స్ ఇచ్చి వారికి ప్రమోషన్స్ అవకాశం సోర్స్ కల్పించినటువంటిది కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే ఎంఈఓ రెగ్యులర్ వ్యవస్థ ఇరవై సంవత్సరాలుగా లేకపోయినా కూడా ఎంఈఓ పోస్ట్ అన్నింటినీ కూడా ఫిలప్ చేసి అందరికి కూడా ప్రమోషన్స్ ఇచ్చినటువంటి పరిస్థితి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చైల్డ్ కేర్ లీవ్స్ ముందు మీరు అనౌన్స్ చేసినారు చైల్డ్ కేర్ లీవ్స్ నేనేదో తీసుకొచ్చిన చె వీటిలో మాట్లాడాడు చైల్డ్ కేర్ లీవ్ అరవై రోజుల నుంచి ఏకంగా నూట ఎనభై రోజులకు పెంచినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది ఆ చైల్డ్ కేర్ కూడా వాళ్ళ సర్వీస్ లో ఎప్పుడైనా వాడుకోవచ్చు అని చెప్పే ప్రతిపాదన మేము తీసుకొని వచ్చిన మేము జగన్ నేను ఎమ్మెల్సీ అయిన తర్వాత మేము జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్లి అప్పీల్ చేసినంత జగన్మోహన్ రెడ్డి గారు మంచి మనసులో మహిళలకు సంబంధించింది వాటిని ఎప్పుడైనా కూడా చైల్డ్ కేర్ లూస్ వాళ్ళ సర్వీస్ లో వాడుకోవచ్చు అని చెప్పి ప్రతిపాదన చేసి ముందుకు తీసుకెళ్లినటువంటి ఘనత మాది మీరేమో దీంట్లో ఏమో చైల్డ్ కేర్ ల్యూస్ కూడా ఎప్పుడైనా వాడుకోవచ్చు అని చెప్పి మీరు అన్నారు ఆ ప్రతిపాదన ఆ సెలవులు తీసుకొచ్చింది కానీ ఆ ప్రతిపాదన కానీ మేము తీసుకొచ్చింది ఇవన్నీ కూడా మా ప్రభుత్వంలో జరిగినాయి అలానే డిపార్ట్మెంటల్ ఎగ్జామ్స్ పెట్టేటప్పుడు కూడా నెగటివ్ మార్కులు తీసుకొని వచ్చి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు ప్రమోషన్స్ లేకుండా ప్రభుత్వ ఉద్యోగులు చేస్తే ఆ నెగటివ్ మార్కుల విధానాన్ని తీసేసి మొట్టమొదటిసారిగా ప్రమోషన్లు అన్నిటికీ కూడా సులభతరం చేసినటువంటి కనుక జగన్మోహన్ రెడ్డి గారిది అలానే పదివేల రెండు వందల ఇరవై నాలుగు లాంగ్వేజ్ పండిట్లకు ప్రమోషన్స్ ఇచ్చినారు రెండు వేల ఐదు వందల అరవై తొమ్మిది మంది పిఈటిలకు ప్రమోషన్స్ ఇచ్చినారు ఏకంగా ఇరవై ఐదు వేల మందికి ఐదు సంవత్సరాల ప్రమోషన్స్ కల్పించినటువంటి కనుక ఏ ప్రభుత్వ కూడా ఉండదు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటిది అలానే సర్వే కి ఇరవై సంవత్సరాల నుంచి ప్రమోషన్స్ లేకపోతే ఆ ప్రమోషన్స్ ఇచ్చినటువంటి కనక జగన్మోహన్ రెడ్డి గారిది అలానే ఇరవై ఐదు సంవత్సరాల క్రితం నైన్టీ ఎయిట్ డిఎస్సి అన్యాయం అయిపోయినటువంటి టీచర్స్ సంబంధించి వారందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చినటువంటి కనక జగన్మోహన్ రెడ్డి గారిది పదిహేను సంవత్సరాల క్రితం టూ థౌసండ్ ఎయిట్సీలో అన్యాయమైనటువంటి నాలుగు వేల చిల్లది మంది అందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చినటువంటి కనక జగన్మోహన్ రెడ్డి గారిది మీరు టూ థౌజండ్ ఎయిటీన్సి ఉద్యోగాలు ఇవ్వకుండా పోతే అక్కడ ఉన్నటువంటి ఎనిమిది వేల మంది కూడా ఉద్యోగాలు ఇచ్చినటువంటి రెడ్డి గారిదే జగన్మోహన్ రెడ్డి గారిదే నాడు ద్వారా నలభై మూడు వేల స్కూల్స్ ని రెనోవేట్ చేసి అద్భుతంగా తయారు చేసి టీచర్లకు కానీ ఉద్యోగస్తులకు కానీ అందరికీ కూడా ఒక మంచి వర్క్ అట్మాస్ఫియర్ చేస్తున్నటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గురించి మీరు ఆడి పుస్తున్నట్టుగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం అన్నది మీరు అందరూ కూడా ఆలోచించుకోవాలా అలానే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కానీ పారిశుద్ధ్య కార్మికులు కానీ హోమ్ గార్డులకు కానీ అంగన్వాడీ వర్కర్స్ కానీ వెలుగు యానిమేటర్స్ కానీ యూనివర్సిటీలో ఉండే అకాడమిక్ కన్సల్టెంట్స్ కానీ ప్రతి ఒక్కరికి కూడా తగినటువంటి శాలరీస్ని పెంచడం కానీ అందరికీ కూడా జీతాలు పెంచినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా ఆలోచించుకోండి జగన్మోహన్ రెడ్డి గారిది ఒక మనసున్న ప్రభుత్వం జగన్ది జగన్మోహన్ రెడ్డి గారిది పెట్టే ప్రభుత్వం అయితే మీది దోచుకునే ప్రభుత్వం ఇది ప్రతి ఒక్కరి మాట జగన్మోహన్ రెడ్డి గారి సంపద సృష్టించే ప్రభుత్వం అయితే మీది ప్రజల సంపదను స్వాహా చేసేటువంటి ప్రభుత్వం అది ఒక మనసున్న ప్రభుత్వం ఇది కుట్రల ప్రభుత్వం ఈ రోజు ప్రతి ఒక్కరి స్పందన కూడా ఇదే తప్పకుండా చెప్తా ఉన్నాం ఉద్యోగస్తులకు సంబంధించి ఆ డిఏ సంబంధించి మీరు ఏదైతే రిటైర్మెంట్ లో తీసుకోమంటున్నారో దాని మీద వైఎస్ఆర్ గట్టిగా పోరాడుతుంది ఈ కొత్త సంప్రదాయాన్ని మీరు తీసుకురాకూడదు అని చెప్పి వైఎస్ఆర్ సిపి డిమాండ్ చేస్తా ఉంది అలానే ఇమీడియట్ గా పిఆర్సీ కమిషన్ అనౌన్స్ చేయాలా ఏదైతే మీరు చెప్పినట్టుగా ముప్పై నాలుగు వేల కోట్ల ఉన్నాయో వాటన్నిటిని కూడా ఒక టైం షెడ్యూల్ పెట్టి ఈ టైం లోపల నేను వాటన్నిటిని కూడా క్లియర్ చేస్తాను అనే మాట మీ దగ్గర నుంచి రావాలా నేను ఈ రోజు ఉద్యోగస్తులు అందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు తప్పకుండా కూడా ఉద్యోగస్తుల పక్షాన వైఎస్ఆర్ ఉంటుంది పోరాడుతుందని ఈ సందర్భంగా మీ ద్వారా అందరికీ తెలియజేస్తా ఉన్నాను మరి కి సంబంధించి కూడా నాకు నిన్నటి నుంచి అనేక మంది నాకు మెసేజెస్ కూడా పెడుతున్నారు ఫోన్స్ చేస్తూ ఉంటారు వాళ్ళ తరపున మనం పోరాడాల్సిన అవసరం ఉంది అని తప్పకుండా ఉపాధ్యాయ సంఘాలు అందరితో కూడా మాట్లాడుతూ ఉన్నాం అందరి పక్షానికి మాట్లాడకపోతే ఈరోజు ప్రభుత్వం తరపు నుంచి ఈ ఉపాధ్యాయ ఉద్యోగ వీరందరూ కూడా వీరందరూ కూడా తీవ్రమైనటువంటి అన్యాయానికి గురయ్యే అవకాశం ఉంది ఉద్యోగ సంఘాలు కూడా కొంతమంది ఎందుకు ఈ విషయంలో కాంప్రమైజ్ అయినారు అన్నది ఒక్కసారిగా ఆలోచించుకోవాలని వారిని కూడా నేను సవినయంగా కోరుతూ ఉన్నాను పోవడము నాలుగు డిఏలు పెండింగ్లో ఉండడం ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అదే ఒక పెద్ద ప్రెషర్ మేము మొన్న చట్ట సభల్లో కూడా గట్టిగా దీని గురించి పోరాడినాం ఎక్కడ కూడా డిఏ గురించి కానీ వీటన్నింటినీ కూడా ఇవ్వకపోతే మేము పోరాటం చేస్తామని చెప్పి కూడా అసెంబ్లీలో కానీ అదేవిధంగా మేమైతే ప్రత్యేక ప్రత్యేకంగా వైఎస్ఆర్సీపీ తరపున కౌన్సిల్ గట్టిగా పోరాటం కూడా జరిగింది వాటి ఫలితంగా ఈరోజు ఒక్క డిఏ ఇచ్చినారు దానికి సంబంధించిన జీవో కూడా అస్తవ్యస్తమైనటువంటి జీవో